ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తున్నా తలకి రే మనం వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతం ఇలా ఎన్ను ఇచ్చేవాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ అయిపోయారు ఇంక అందుకని నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు మనం చూస్తే జంప్ అక్కడ అరే వడ్డీ ఎంత బాగలేదు అప్పు అంటే ఒక ముందు ఎందుకు వస్తే వాళ్ళు వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి సార్ నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చా నీతో మాడే పని ఉంది దా చెప్తా ఏ బా నీ దొరుకుతుందా ఆ సరిగా నరే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా ఆ మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి కొన్ని నిమిషం ముందు మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కాని చెడగత్తావా బిలాల్ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలు మీరు ఎప్పుడు ఎదాసాడేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి అంతే నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పైపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నా ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసావరాయిందని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాను కదా ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తి బలి వాడి నువ్వు తప్పు ఎవరు చేసిన వాడు చేస్తాను దానికి కారణం ఈ పది మనిషి చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగ ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే అంటే తాగాలి నువ్వు ఊతల్ దించుకోని ఎందుకరా నీలాంటి యదవని గణందుకు నేనే దించుకోవాల తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి కలియంంటగా అలా మీకు ఏ మళ్ళీ గొడవ కెర్తావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారగా టై ఇంట్లో దొంగలబడ్డారు ఆ ఆ ఇంటిట్లో ఉండలేని పట్టుకోవడానికడు కూతురుడప్ప ఎన్నైదిలా బేవరస్ గ తిరుస్తావ్రా ఇన్నాళనే ఏ ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకుని చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చి నాలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదాల్సిందేమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహద నాలుగో పాదలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే అలా సైడ్ అయిపోయి ఏదో ఒకటి అవుతాను కదా మీరు పడకండియా జగదాంబ సౌదరి గారి చెప్పాడు జేసీ గారిని అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం